మనం చిత్రాలు చూడాలంటే బీజేపీ పాలిత రాష్ట్రాలకు పోవాలి. అక్కడకు పోతే 8th, 9th, 10th wonders లాంటివి అక్కడ కనబడతాయి. రోడ్ల మీద పోతూ ఉన్నప్పుడు గుంతలు సర్వసాధారణం మన దేశంలో. ఎవరైనా గుంతలో పడి అపాయానికి గురైతే ఎవరిని అడుగుతాం మనం సామాన్యంగా? ప్రభుత్వాన్ని, పాలనా అధికారులని, కార్పొరేషన్, మున్సిపాలిటీ వారిని, అంతే కదా. అయితే ఇక్కడ భార్యాభర్తలు తమ 2 ఏళ్ల పిల్లవాడితో టూ వీలర్పై పోతూ ఉన్నాడు మధ్యప్రదేశ్లో. పోతూ ఉన్నప్పుడు అనుకోకుండా ఒక గుంతలో పడి కింద పడడం జరిగింది. మరి భార్యకు బలమైన గాయాలు తగిలి ఆమె కోమాలోకి పోవడం జరిగింది. భర్తకు కూడా గాయాలైనాయి, పిల్లవానికి కూడా గాయాలైనాయి. మామూలుగా అయితే ఏం చేస్తాం? ప్రభుత్వాన్ని అడుగుతాం, నిందిస్తాం, ప్రశ్నిస్తాం, సరిగ్గా రోడ్లను మెయింటైన్ చేయడం లేదు అని, స్థానిక పరిపాలనా అధికారులని ప్రశ్నిస్తాం. అయితే ఇక్కడ రివర్స్ జరిగిందనమాట. 8th, 9th wonders లాంటివి. పతిపై కేసు బనాదియా, భర్తపై కేసు పెట్టారు 2 సెక్షన్ల కింద. తేజీ సే గాడీ చలానా ఔర్ లాపర్వాయి కే లియే అంట. అంటే నిర్లక్ష్యంగా వేగంగా బండిని నడిపినందుకు ఆ భర్త పైన 2 సెక్షన్ల కింద కేసు బుక్ చేశారు పోలీసు వారు. ఇలాంటి చిత్రమైన విషయాలు ఎప్పుడైనా విన్నారా? మామూలుగా అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, పాలనాధికారులని ప్రశ్నిస్తాం, వారు జవాబుదారి. కానీ ఇక్కడ నువ్వు రోడ్డు మీద సరిగ్గా చూసుకొని పోలేదు, నువ్వు వేగంగా పోయావు, నువ్వు నిర్లక్ష్యంగా పోయావు అంటూ వారిపైనే రివర్స్ కేసు పెట్టారు 2 సెక్షన్ల కింద. బీజేపీ పాలిత రాష్ట్రం మధ్యప్రదేశ్లో.